వయసి గతే కః కామవికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారో జ్ఞాతే తత్వే కః సంసారః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వయస్సు గతించి యవ్వనం క్షీణిస్తే ఇక కామవికారం, తృష్ణ ఎక్కడ ఉంటుంది? నీరు ఎండిపోతే ఇక చెరువు ఎక్కడుంటుంది? సిరి సంపదలు హరించుకుపోతే ఇక ఆశ్రిత జనాలెక్కడ ఉంటారు? తత్వజ్ఞానం కలిగితే ఇక సంసార వ్యామోహం ఎక్కడుంటుంది? ఒక కారణం ఉంటేనే గాని ఏ కార్యమూ జరగదు. కామతృష్ణ విజృంభించడానికి వెనకనున్న కారణం వయసుతో పాటు ఉరుకుతున్న యవ్వనపు పొంగు. ఒక లోతైన స్థలం చెరువు అనిపించుకోవడానికి కారణం దాని నిండా ఊరి చేరి నిలిచి ఉన్న నీరే. ఒక వ్యక్తి చుట్టూ చేరి మనుష్యులు ఆశ్రయించుకొని ఉండటానికి కారణం అతని వద్దనున్న సిరి సంపదలు. మానవుడు మిథ్యా సంసారాన్ని పట్టుకొని వేలాడటానికి కారణం అతని అవిద్య. కార్యకారణ న్యాయం ప్రకారం కారణాన్ని తొలగిస్తే కార్యం ఉండదు. వాసనలనబడు జలాలు నిండియున్నప్పుడే మనస్సు మానస సరోవరం అయి ఉంటుంది. వాసనలు ఖర్చయిపోయినప్పుడు సరోవరం ఎండిపోయి ఆలోచనా బీజాలు మాడిపోతాయి. అట్టి క్షేత్రాన్ని అలికి శుద్ధము చేసి ఆసనం వేసి ఆత్మారాముని ఆహ్వానించాలి. ఇక్కడ సంసారం అంటే పూర్వ సంస్కారాలతో కూడిన వాసన మయమైన మనస్సు. ఈ మనస్సే సకల కర్మలకు ఉత్పత్తి స్థానం. మనస్సును సరస్సుగాను, జలాలు వాసనలుగాను, జలచరాలు నీటి లతలు, ఆకులు, పువ్వులు కర్మలుగాను గ్రహించాలి. తత్వజ్ఞానం కలిగిన తర్వాత అనగా జ్ఞానభాస్కరుని తాపించే నీరు వాసనలు ఎండిపోయి జలజీవాలు కర్మలు మాడిపోయి తర్వాత చెరువు వలె సంసారం అదృశ్యమైపోతుంది. అవిద్య మాయ యొక్క అంశము. లేనిది ఉన్నట్టుగాను, ఉన్నది లేనట్టుగాను కనిపింపచేయడమే మాయ యొక్క లక్షణం. కొయ్య మీద ఆరబెట్టబడి గాలికి కదులుతున్న గుడ్డ చీకటిలో భూతం అను భ్రమను కలిగిస్తుంది. చీకటిలో త్రాడు పాము అనే భ్రమను కలిగిస్తుంది. ఈ భ్రమలకు చీకటి అనబడు అవిద్యే కారణం. వెలుగు ప్రవేశించగానే చీకటి అదృశ్యమై భ్రమ తొలగి కొయ్య మీద గుడ్డ, తాడు యథాతథంగా కనిపిస్తాయి. అక్కడ భూతం గాని పాము గాని అసలే లేవు. కానీ అవి ఉన్నట్టుగా భ్రమ, భయం కలగడానికి కారణం చీకటి, అవిద్య. అలాగే అంతా అన్నింటా వ్యాపించియున్న పరమాత్మ బదులుగా అవిద్య వలన మానవునకు కనిపించేది నానా రూపగుణాలతో భూతంలాగా నాట్యం చేస్తున్న ప్రపంచం.
దీనినే సంసారం అంటారు. ఈ సంసారం యొక్క మిథ్యా స్వరూపాన్ని తెలుసుకున్న తరువాత ఇక ఆ సంసారం అనేది ఎక్కడుంటుంది? వెలుగు రాగానే అదృశ్యమైన భూతంలాగా సంసారం అదృశ్యమవుతుంది. ఈ సంసార బంధాల బాధల నుండి విముక్తి పొందాలంటే నిజతత్వానుభూతిని కలిగించునట్టి జ్ఞానాన్ని సంపాదించాలి. జటిలమైన వేదాంత సూక్ష్మాన్ని చిన్ని చిన్ని ఉపమానాలతో సులువుగా అర్థమయ్యేటట్టు చెప్పడం ఆదిశంకరుల ప్రత్యేకత.